హలో అండి, సో జుమ్మిచో శారీస్ అయితే వచ్చేసాయి అనమాట. So with work blouse and hip belt తో పాటు వచ్చింది అనమాట. సూపర్ కలర్ కాంబినేషన్ అండి. సో క్లియర్గా ఒక వీడియో కూడా పెడతాను, అది కూడా చూసేయండి. So 6 colour combination catalogue pieces అనమాట. సో ఒకసారి చూసేయండి. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ అండి. సో ప్రతిదీ చాలా క్లియర్గా అయితే చూపించేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూసేయండి. మీకు పళ్ళుకు టజిల్స్ కూడా ఉంటాయండి. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చాలా చాలా రేర్గా ఉంటుంది కలర్ కాంబినేషన్స్. సో ఇప్పటి వరకు మనకి ఎలా వచ్చాయి, వైట్ కలర్ కాంబినేషన్తో వచ్చాయి కదా బ్లౌజెస్ అన్ని కూడా చికెన్ వర్క్ కర్రీస్లో. అలా కాకుండా డిఫరెంట్ కాన్సెప్ట్లో తీసుకొచ్చామన్నమాట. చూసేయండి ఒకసారి. సో క్లారిటీగా ఒక క్లియర్ వీడియో కూడా చూపించేస్తానండి, దానిలో కూడా చూసేయండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, క్వాలిటీ వైజ్ సూపర్గా ఉంది. హాయ్ ఎవ్రీవన్, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో ఈ మధ్య కాలంలో జుమ్మిచో జుమ్మిచో ఫుల్ సేల్ కదా, మామూలు ట్రెండ్ లేదు. అలాంటి ఫ్యాబ్రిక్లో కొత్త కాన్సెప్ట్లో అయితే తీసుకొచ్చేసాను అనమాట. సో ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే మ్యాక్సిమం ఉండవండి, న్యూ కలర్ కాంబినేషన్ అనమాట. ఎప్పుడు రన్నింగ్ కలర్సే కదా. సో ఈసారి కొత్త కలర్ కాన్సెప్ట్లో వచ్చాం and with work blouse and hip బెల్ట్తో పాటు. సో క్యాట్లాగ్ పీసెస్ అండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి. సో ఇలా షైనీ అయితే వస్తుందన్నమాట. సో కంఫర్ట్ ఉంటుందండి, ప్రాబ్లం ఏం లేదు. సో మీకు పళ్ళుకి ఇలా డజిల్స్ కూడా వస్తాయి, ఈ విధంగా డజిల్స్. సో ఒకసారి క్యాట్లాగ్ ఇమేజ్ చూసేయండి, ఈ టైప్లో ఉంటుందన్నమాట. So one by one colour అయితే చూసేద్దాం. సో ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ అండి, ఒకసారి చూసేయండి. సో దీని hip belt. So next colour వచ్చేసి పింక్ అనమాట, ఒకసారి చూద్దాం. సో దీని వర్క్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూసేయండి, చాలా బాగుంది. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో దీని హిప్ బెల్ట్, హిప్ బెల్ట్ కూడా చక్కగా పెద్దగా ఉందండి, బాగుంది. XXL size దాకా సెట్ అయిపోతుంది. So next yellow and green colour combination, wow. So next వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి, బ్లూ షేడ్ అన్నమాట. So lavender shade super. So next వచ్చేసి ఇంకొక కలర్ చూసేయండి. సో ఈ విధంగా 6 కలర్ కాంబినేషన్తో అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరికి ఏ కలర్ కావాలో నాకైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి.